నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు చామదుంపల పులుసు చూపిస్తానండి. ఈజీగా టేస్టీగా ఎట్లా చేసుకోవాలో చిన్న వాళ్ళు కూడాను బాగా నేర్చుకోగలరు. ఇది అంత ఈజీగా నేర్పిస్తాను చూడండి. అరకిలో చామదుంపలను తీసుకున్నానండి. అవి కుక్కర్లో వేసేసి ఒక కప్పు వాటర్ వేసుకుని ఒక 3 విజిల్స్, 2 విజిల్స్ అయినా పర్వాలేదు, 3 విజిల్స్ అయినా పర్వాలేదు, ఉడికించుకోవాలండి. ఈ లోపల మనము అవి ఉడికేటప్పటికి అవి ఉడికి ఆరాలి కదండి కుక్కర్ మూత తీయాలంటే. ఈ లోపల మనము పోపు కోసంగా పెట్టుకుందాం బాండలి. ఇప్పుడు కొత్తిమీర, టమాటాలు 2, ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్టు ఒక హాఫ్ స్పూను అంతేనండి. కొంచెం కరివేపాకు, ఇకేం లేదు. అందులోకి చింతపండు ఒక నిమ్మకాయ సైజు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకున్నానండి. అంటే పులుపు బాగా తినేవాళ్ళైతే కాస్త వేసుకోవచ్చు, మీడియంగా తినేవాళ్ళైతే అంత వేసుకోవాలి. ఇంకా తక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు, అంతే. ఇది మీడియం లెవెల్, అంటే కరెక్ట్గా సరిపోయేటట్టుగా వేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ ఒక 3 స్పూన్లు, 3.5 స్పూన్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ కాగాక ఒక అర స్పూను ఆవాలు వేసుకోవాలి. పులుసు కదండి, అందువల్ల ఆవాలు, జీలకర్ర, మెంతి పొడి. ఇది మెంతి పొడి ఒక 3 పించెస్ వేసాను. జీలకర్ర కూడా ఒక అర స్పూను, అంతే, ఇంకేం లేదండి గింజల వరకు. ఇప్పుడు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఒక ఆనియన్ అది వేసేస్తున్నాను. ఇది వేసేసి కాస్త బ్రౌన్గా వచ్చేదాకా వేయించుకుందాం. పసుపు ఉప్పు వేసుకొని. ఉప్పు అయితే కాస్త వేస్తున్నానండి ఆనియన్స్ మగ్గేదానికి. మళ్ళా కాస్త పులుసు అయిపోయేటప్పుడు వేస్తాను. ఎందుకంటే ముందే వేసేసామంటే ఆ గడ్డలకి ఎక్కువ ఉప్పు పట్టేస్తుంది కాబట్టి మనము కొంచెం మధ్యలో కానీ దించేసుకునే ముందు కానీ మిగతా వేసుకుందాం. తర్వాత గడ్డలంటే దుంపలండి. ఒక్కో ఏరియాలో దుంపలు అంటారు, ఒక్కో ఏరియాలో గడ్డలు అంటారు, చామగడ్డలు, చామదుంపలు అంటారు. కాబట్టి ఇప్పుడు ఒక్క రవంత వేసాను కొంచెమే, అంటే ఒక చిన్న స్పూన్ నిండా ఉప్పు వేసాను ఈ ఆనియన్స్ వేగేదానికోసంగా. ఇక ఇది బాగా వేగాక ఒక అర స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి వేయించుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందాం.
నేను చూపించేయన్నీ ఈజీగా ఉండేటట్టుగానే ఉంటాయండి. నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి జింజర్ గార్లిక్ పేస్ట్ చేసి మనం పెట్టుకున్నామంటే ఒక వారానికి అప్పుడప్పుడు ఇట్లాగా పులుసుల్లో, తీగూరల్లో అంటే మసాలా కూరల్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం తాళింపులు, ఫ్రైలు వేసుకుంటాం కదండీ! వాటిల్లో వేసుకోం కదా! వెజిటబుల్స్‌లోకి జింజర్ వేసుకోము. ఓన్లీ గార్లిక్ మాత్రమే వేసుకుంటాం కదా! ఇలాంటి పులుసుల్లో జింజర్ గార్లిక్ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి వేసుకోని వాళ్ళు ఉంటే టేస్ట్ చేయండి అట్లాగే వేసుకొని చేసుకుని. ఇప్పుడైతే 1.5 స్పూను మిరప్పొడి వేసానండి, పులుసు కదా అందుకని. ఇది చిన్న స్పూన్ అండి. టేబుల్ స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలు కట్ చేసి పెట్టుకొని కొంచెం పెద్దవిగానే కట్ చేసేసానండి. ఇవి కాస్త వేపేసుకొని ఒక పావు కప్పు వేసుకోండి వాటర్, అంతే. హాఫ్ కప్ కానీ ఇంకా కొంచెం తక్కువ కానీ. అది సిమ్లో పెట్టేసుకొని మనము ఈ లోపల ఆ చామ దుంపలు ఉడుకున్నాయి కదండి, అవి పీల్ చేసుకుందాము. సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే నీళ్ళు వేసేసుకుని ఇది బాగా మగ్గిపోద్దండి. చామదుంపలు ఈ లోపల ఒలిచి పెట్టుకోవచ్చు. మీరు ఇట్లాగా మనం ఏ పని ఏ తర్వాత చేసుకోవాలి అనేది తెలవనోళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కనుకైతే అన్నీ రెడీ చేసుకొని ఒకేసారి స్టవ్ వెలిగించుకొని చేసుకోండి. అంటే నేను చెప్తున్నాను కదండి, నేను చేసుకునేటప్పుడు టైం వేస్ట్ లేకుండా ఇలా చేసుకుంటాను అని మీకు చెప్తున్నాను. ఇట్లాగే మీరు కూడాను చేస్తూ ఉంటే ఫాస్ట్గా చేయడం అలవాటు అయిపోద్ది. ఇప్పుడైతే ఒకసారి మళ్ళా కలుపుకున్నానండి మధ్యలో. మళ్ళా మూత పెట్టేసుకొని ఇట్లాగే పెడితే ఈ దుంపలు ఒలుచుకునే లోపల మనకి ఇది బాగా మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మెల్ట్ అయిపోయిన దాన్ని మనం చింతపండు కూడాను పచ్చిది పిసకలేకపోతే కాస్త పొయ్యి మీద నీళ్ళేసి ఉడికించి పెట్టుకున్నారంటే అది బాగా మెల్ట్ అయిపోద్దండి. మనం పక్కన పెట్టుకొని ఆరిపోద్ది. ఇదంతా రెడీ చేసుకునే లోపల ఆరిపోతే రసం తొందరగా తీసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చామదుంపలన్నింటినీ ఒలుచుకున్నాను కదండి, కొంచెం పెద్దగా ఉండేవి కూడా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే, లేదంటే అట్లాగే కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు ఈ తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడాను, ఈ పులుసు కూడా ఇట్లాగే చేశానండి. కాస్త వేడి నీళ్ళల్లో అంటే ఉడికించుకున్నాను. ఉడికించుకొని పులుసు తీసి పెట్టుకున్నాను. అది దీంట్లో కలిపేసేసుకొని ఒక 5 నిమిషాలు కనుక ఉడికించుకున్నామంటే తొందరగా దగ్గర పడిపోద్దండి పులుసు. ఆ తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకుంటాం కదండి, అది కూడాను వేసుకొని దించేసుకుంటే ఈజీగా తేలిగ్గా అయిపోయే చామదుంపల పులుసు మీకు రెడీ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది అన్నంలో తినచ్చు, దోశలో తినచ్చు. మామూలుగా నాన్ వెజ్ వాళ్ళు అయితే దోశ చేపల కూర తింటారు కదండి, అట్లాగే ఉంటుంది ఇది. అట్లాగే చపాతీ, పూరి అన్నిటికి కూడా తినచ్చండి. ఇడ్లీలో తినచ్చు, అన్నింటిలో తినచ్చు. మీకు గనక ఈ రెసిపీ కనుక బాగా నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బాగా ఉంది, నచ్చింది అనుకున్న వాళ్ళు నాకు ఒక కామెంట్ కూడా పెట్టండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసి మీకు చూపిస్తున్నానండి. మధ్యలో నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే లాస్ట్ వచ్చేటప్పటికి మర్చిపోతున్నాను చెప్పడము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి అనేది. అందుకని ఈ పులుసు ఉడికినంతసేపు మీతో మాట్లాడుకున్నాను. అందుకని నా విషయాలన్నీ చెప్పానండి. ఇప్పుడైతే మీకు ఈ కూర రెడీ అండి. ఈ రోజుకు ఉంటానండి.